నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చి ఏంటంటే ఈ గడ్డి మందుల గురించి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. మనకి ఇప్పుడు పత్తి నాటుతున్నారు కదా, పత్తిలో వాడే గడ్డి మందుల గురించి తెలియజేయండి అని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీటిలో రెండు రకాల గడ్డి మందులు ఉంటాయి. అంటే పత్తి మలిచిన తర్వాత స్ప్రే చేసేవి, మలవక ముందు స్ప్రే చేసే గడ్డి మందులు అయితే ఉంటాయి. కాబట్టి ఇవి ఎప్పుడు ఎలా వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవి వాడుకోవడం మంచిదా లేకపోతే కూలీల ద్వారా తీపించుకోవడం మంచిదా అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకైతే షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదా మన యొక్క వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది ఈ పత్తి రైతులకు సంబంధించి, దాని యొక్క లింక్ కూడా ఇస్తాను మీకు, దాంట్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఆ గ్రూప్లో అయితే ఇస్తూ ఉంటాను. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నా నెంబర్ కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి నాకు వాట్సాప్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా మీకు వాటి గురించి పూర్తి క్లారిఫికేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఈ గడ్డు మందులు అనేవి మనకు పత్తిలో వాడేవి రెండు రకాల గడ్డి మందులు అయితే ఉంటాయి మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకి గడ్డి మందుల గురించి పూర్తి విశ్లేషణ అయితే ఒకసారి మీకైతే ఇస్తాను. ఈ గడ్డి మందులు వాడడం మంచిదా సేఫేనా అని చెప్పేసి అనుకుంటే కనుక గడ్డి మందులు వాడడం వల్ల చాలా వరకు మనకు డ్యామేజ్ అనేది జరుగుతుంది. అంటే ఈ హెర్బిసైడ్స్ అనేది చాలా డేంజర్ అనమాట మనకు. ఎందుకంటే ఈ గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల మన యొక్క భూమి యొక్క పై పొర అనేది చాలా వరకు దెబ్బతినడం అయితే జరుగుతుంది అనమాట. ఈ హెర్బిసైడ్స్ అంటే గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల, గడ్డి మందులు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే భూమిలో మనకు మేలు చేసే బ్యాక్టీరియా చాలా వరకు నశింపబోయే ఛాన్స్ అయితే ఉంటాయి, చాలా వరకు చనిపోయే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట మనకి హెర్బిసైడ్ స్ప్రే చేయడం వల్ల. కాబట్టి గడ్డి మందులు అనేవి మనకు చాలా వరకు భూమి యొక్క పై పొరని దెబ్బతీస్తాయి అనమాట. దాని ద్వారా మనకు మొక్కల్లో ఎదుగుదల లోపించడము, మొక్కలు కొన్ని రకాల తెగులు సోకడము, ఇలాంటి చాలా రకాల డిసీజ్ అయితే వస్తాయన్నమాట మనకు. కాబట్టి బయట నానా రకాలుగా చెప్తా ఉంటారు, అంటే ఇవి స్ప్రే చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఈ స్ప్రే చేసుకోవచ్చు, పత్తిలో స్ప్రే చేసే మందులు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ అవి ఎంత అనుకూలంగా మనం పత్తిలో వాడే గడ్డి మందులు అయినప్పటికీ మనకి చాలా వరకు ఈ భూమి యొక్క పైపొర దెబ్బతినడం అయితే చాలా వరకు జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మనకు ఆ బ్యాక్టీరియా నశింపపోవడం వల్ల మనకు మొక్కలకు సరైన ఎదుగుదల లేకపోవడం, వేరు వ్యవస్థ అనేది సరిగా లేకపోవడం, మొక్కకు సరైన పోషకాలు అందకపోవడం అనేది చాలా వరకు జరుగుతూ ఉంటాయి మనకి గడ్డి మందుల వల్ల. కాబట్టి గడ్డి మందులు వాడకపోవడమే చాలా వరకు బెటరు. ఒకటి తప్పనిసరి పరిస్థితుల్లో అయితే వాడుకోండి, లేకపోతే వీలైనంత వరకు కూలీల ద్వారా కానీ అంతర్సేద్యాలు చేయడం కానీ ఇలాంటి వాటి ద్వారా మనం గడ్డిని చాలా వరకు తొలగించుకోవడం బెటర్ అనమాట. గడ్డి మందులు వాడడం అంత మంచి పద్ధతి అయితే కాదు, ఇది ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు చాలామంది మనకు గత సంవత్సరం ఏదైనా మిరపేసిన పొలాలు కానీ లేకపోతే కొన్ని పొలాల్లో గడ్డి సరిగా తీయక లాస్ట్లో మనకు వదిలేయడం వల్ల చాలా వరకు గడ్డి బాగా పెరిగి ఆ విత్తనాలు అనేవి ఎక్కువ మనం భూమిలో రాలడం వల్ల మనకు ఈ సంవత్సరం గడ్డి అనేది ఎక్కువ శాతం మొలుస్తుందని చెప్పేసి అనుకుంటే మాత్రమే ఈ గడ్డి మందులు అయితే స్ప్రే చేయండి. లేదా మంచిగా ఉన్న పొలాల్లో మన గడ్డి అంత ఇదిగా పడదు అనే పొలాల్లో మాత్రం గడ్డి మందులు అయితే అస్సలు స్ప్రే చేసుకోవద్దు. స్ప్రే చేసుకోకపోవడమే చాలా వరకు బెటరు. ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే కూలీల సమస్య అనేది చాలా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు మనకు కూలీల సమస్య అనేది చాలా చోట్ల కూలీల సమస్య అనేది ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం గడ్డి మందుల వైపు రైతులు అనేది చూస్తూ ఉన్నారు. వీలైతే చూడండి, కూలీలు దొరకకపోతే కూడా ఈ గడ్డి మందులు అయితే స్ప్రే చేసుకోండి. కూలీలు అవలేలుగా మనకు దొరుకుతారనుకుంటే మాత్రమే కూలీలతోనే తీర్చుకునే ప్రయత్నం కూడా చేయండి. ఇంకొకటి అంతర సేద్యాలు. చాలా చోట్ల మనకు ఈ ఎడ్లు అనేవి చాలా చోట్ల పశువులు అనేవి లేకపోవడం వల్ల ఈ పవర్ వీడర్స్ అనేది కొంచెం ఖర్చు కూడా వాటి వల్ల ఎక్కువ ఉంటుంది, ధరలు కూడా అధికంగా ఉండడం వల్ల చాలామంది రైతులు వాటి వల్ల ఎక్కువ మనకు పెట్టుబడి అవుతుందని చెప్పేసి అని కూడా చాలామంది రైతులు ఈ గడ్డి మందులు స్ప్రే చేయడానికి ఇంకొక ప్రధాన కారణం. ఒకటి కూలీల ఖర్చు, ఇంకొకటి మన కూలీలు షార్టేజ్ అని ఉండడం, ఇంకొకటి మనకు ఈ పశువులు లేకపోవడము, ఈ పవర్ వీడర్స్ వల్ల ఎక్కువ మనకు పెట్టుబడి అవుతుందని చెప్పేసి చాలా మంది రైతులు గడ్డి మందులు అయితే స్ప్రే చేస్తూ ఉంటారు. కాకపోతే స్ప్రే చేయకపోవడం బెటరు. సరే, ఎక్కువ శాతం గడ్డి అప్పుడు పడింది మనకు అంతకుముందు అనుకుంటే మాత్రమే ఖచ్చితంగా గడ్డి మందులు అయితే స్ప్రే చేయండి. ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు పత్తి మొలవక ముందు స్ప్రే చేసే గడ్డి మందుల గురించి చెప్తాను, తర్వాత పత్తి మలిచాక స్ప్రే చేసే గడ్డి మందుల గురించి పూర్తి విషయం అయితే తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు పత్తి మొలవక ముందు స్ప్రే చేసే గడ్డి మందులు అంటే పత్తి నాటిన ఖచ్చితంగా ఒక 48 గంటలలోపు ఈ మందు అయితే స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది మనకు. అది వచ్చేసి ఇది ఏంటంటే మనకు భూమిలో తేమ ఉండాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకటి తేమైనా ఉండాలి భూమిలో, లేకపోతే వర్షాధారంగా ఉన్న పంట పొలాల్లో స్ప్రే చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయాలి. లేదా అనుకుంటే మనము ఆ మందు స్ప్రే చేసిన తర్వాత ఒకటి నీళ్ళైనా వదలాలి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒట్టి మన ఖాళీ భూమిలో మాత్రం ఇప్పుడు స్ప్రే చేయొద్దు. ఇది మందు స్ప్రే చేసిన తర్వాత నీళ్ళైనా వదలాలి, లేకపోతే భూమిలో తేమైనా ఉండాలి, అప్పుడైతేనే మాత్రమే స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి మనకు పెండిమిథాలిన్ అనమాట. దీంట్లో ఉండే టెక్నికల్ పత్తి మొలవక ముందు, పత్తి మనం నాటిన తర్వాత పత్తి గింజలు నాటిన 48 గంటల్లోపు ఈ మందుని స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. 48 గంటల్లోపే స్ప్రే చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అంతకు మించి దాటితే మాత్రం ఈ మందు స్ప్రే చేయొద్దు. ఇది వచ్చేసి పెండిమిథాలిన్ అంటే మనకు దీంట్లో టెక్నికల్ వచ్చేసి పెండిమిథాలిన్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు లీటర్ నీటికి 5 ml చొప్పున కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 4 నుంచి 5 ml దాకా లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక 20 లీటర్ల పంపుకు చూసుకుంటే 90 నుంచి 100 ml దాకా ఒక లీటర్ నీటికి అయితే వేసుకోవచ్చు. ఈ పెండిమిథాలిన్ టెక్నికల్ ఇది మనకు బయట కంపెనీల వైజ్గా చూసుకుంటే స్టాంప్ ఎక్స్ట్రా అని చెప్పేసి BSF కంపెనీలో ఉంటుంది, స్వాల్ కంపెనీలో పాండోర్ అని చెప్పేసి ఉంటుంది, తర్వాత పానిడా అని చెప్పేసి టాటా కంపెనీలో ఉంటుంది. ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు పెండిమిథాలిన్ టెక్నికల్ ఉంటుంది. ఇది మనం ఒక లీటర్ నీటికి 4 నుంచి 5 ml దాకా ఒక లీటర్ నీటికి కలుపుకొని భూమి మొత్తం బాగా తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ మంచి మొలక అనేది లోపల నుంచి గడ్డి మొలక అనేది రాకున్నట్టుగా అక్కడికే ఒక పొరలాగా ఏర్పడి స్టాప్ అవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మనకు 20 రోజుల తర్వాత, ఈ మందు స్ప్రే చేసిన ఒక 20 రోజుల వరకు మనం ఎలాంటి పై పొరనైతే కదిలించకూడదు, అంతర్సేద్యం అనేది చేయకూడదు. అలా చేస్తే వెంటనే ఆ మందు యొక్క ప్రభావం తగ్గిపోయి మళ్ళీ మొలక రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గడ్డి మొలక అనేది ఒక పొరలాగా ఈ మందు ఏర్పడడం వల్ల గడ్డి మొలక లోపల నుంచి మొలక రానట్టుగా అక్కడికే స్టాప్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం ఏదైనా అంతర్సేద్యం కానీ ఆ మట్టిని కదపడం వల్ల కానీ చేస్తేనే ఆ తర్వాత మనం గడ్డి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక 20 రోజుల దాకా ఎలాంటి అంతర్సేద్యం అలాంటివి చేయకండి. 20 రోజుల తర్వాత ఒకసారి అంతర్సేద్యం చేయండి. ఖచ్చితంగా పొర అనేది మనకు కదిలిపోయి తర్వాత మనకు ఆ మందు యొక్క ప్రభావం తగ్గి ఆ మొక్కలు అనేది కొంచెం మనకు పత్తి మొక్కలు అనేది బాగా పెరగడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనము మొక్క ఈ విత్తనం నాటిన 48 గంటల లోపు తేమలో కానీ లేకపోతే స్ప్రే చేసిన తర్వాత నీళ్లు పెట్టడం కానీ చేయండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పెండి మిథాలిన్ అనమాట. తర్వాత చూసుకుంటే మనం పత్తి మలిచిన తర్వాత మనం స్ప్రే చేసే మందుల్లో ఒకటి చూసుకుంటే కనుక మనకు ఆకు జాతికి అయితే కనుక హిట్వీడ్ ఉంటుంది, తర్వాత మనకు గడ్డి జాతికి అయితే కనుక ఏజిల్ అని చెప్పేసి రెండు రకాల మందులు అయితే ఉంటాయి. రెండు కలగలిపింది హిట్వీడ్ మ్యాక్స్ అని చెప్పేసి కూడా ఉంటుంది. ఇవేంటంటే మనకు పత్తి మలిచిన తర్వాత మనకు గడ్డి అనేది 2-3 ఆకుల దశ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అంతకంటే ఏపుగా పెరిగినప్పుడు స్ప్రే చేస్తే ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదనమాట. కాబట్టి మన గడ్డి అనేది ఒక 2-3 ఆకుల స్టేజ్లో ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఈ ఎజిల్ కానీ, ఆ గడ్డి ఉంటే ఆకు జాతి ఉంటే కనుక హిట్విడ్ కానీ, ఈ రెండిట్లో ఏదైనా తీసుకుని రెండు ఉంటే కనుక రెండు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే హిట్విడ్ మ్యాక్స్ అని చెప్పేసి రెండు టెక్నికల్స్ ఉండే ఉంటుంది. హిట్విడ్ మ్యాక్స్ కానీ తీసుకొని మీరు తర్వాత స్ప్రే చేసుకుంటే మనకు ఆ గడ్డి అనేది అక్కడికక్కడ పూర్తిగా తొలగిపోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత అంతర్సేద్యం చేస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ మందు యొక్క ప్రభావం తగ్గి మొక్కలు పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ మొలిచిన తర్వాత స్ప్రే చేసిన హిట్విడ్ మ్యాక్స్ వీటి వల్ల ఏంటంటే కొద్ది వరకు ఆకులు ఎర్రబడి మొక్కల్లో పోషక లోపాలు అనేది జరగడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి తర్వాత వెంటనే మనం దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందిస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ మొక్క మళ్ళీ నిలదొక్కుని మనకు మంచిగా ఏపుగా పెరగడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మందు స్ప్రే చేసిన వెంటనే మాత్రం మీరు అలానే వదిలేయకండి. ఖచ్చితంగా మొక్కలకి న్యూట్రియంట్స్ అనేది కొంచెం ఎక్కువ ఇస్తే మనం ఆల్మోస్ట్ ఆల్ మంచిగా మళ్ళీ అవి కోలుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే హెర్బిసైడ్ స్ప్రే చేయడం వల్ల చాలా వరకు వాటిలో ఈ మొక్కల ఎదుగుదల అనేది లోపించడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది పత్తి మలిచిన తర్వాత హిట్విడ్ మ్యాక్స్ లేకపోతే ఎజిలు హిట్విడ్ కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. హిట్విడ్ మ్యాక్స్ అయితే సింగిల్ గానీ స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత మొలవక ముందు, పత్తి మొలవక ముందు పత్తి నాటిన 48 గంటల్లోపు అయితే ఖచ్చితంగా మనము స్టాంప్ ఎక్స్ట్రా కానీ, పానడోరా కానీ, పానిడా కానీ ఇలాంటివి ఉన్నాయి. పెండిమిథాలిన్ టెక్నికల్ ఉండేదాన్ని ఒక లీటర్ నీటికి 5 ml కలిపి చెప్పిన స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మనం పత్తిలో వాడే గడ్డి మందులు చూసుకుంటే కనుక మొలవక ముందు, మలిచిన తర్వాత. కాబట్టి ఇవి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రధానంగా మీకు ఏదైనా కూలీలు అవలీలుగా దొరికితే కనుక పెట్టుబడి ఎక్కువైనా పర్లేదు, కూలీలతోనే తీయించుకోండి. మనం ఈ నేలని మనము కాపాడుకున్న వాళ్ళు అవుతాం, చాలా వరకు బ్యాక్టీరియాని, మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి వీలైనంత వరకు మీకు వీలైతే మ్యాక్సిమం కూలీలతోనో అంతర్సిద్ధాలు చేయడమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అవి తప్పని, అవి దొరకని పరిస్థితుల్లో మాత్రమే గడ్డి మందుల జోలికైతే వెళ్ళండి అని చెప్పేసి ప్రతి ఒక్క రైతుకైతే నా యొక్క మనవి. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. Thanks for watching. Thank you very much.